నిజం చెప్పాలంటే ఇది ఒక విచిత్రమైన కథ. Ismael Azizi అనే ఒక వ్యక్తి గురించి. పత్రికల ప్రకారం అతన్ని 6 సార్లు డెడ్గా ప్రకటించారు. కానీ ప్రతిసారి అతను తిరిగి లేచాడు. మొదటిసారి ఒక ప్రభుత్వ కన్స్ట్రక్షన్ సైట్ ప్రమాదం. తీవ్ర గాయాలతో వచ్చారు. డాక్టర్లు చెప్పారు పల్స్ లేదు, హీఈస్ డెడ్. అతన్ని మార్చురీకి తీసుకెళ్లిన తర్వాత కొద్ది గంటల్లోపే అతను లేచాడని నివేదికలు చెబుతున్నాయి. రెండోసారి సివియర్ మలేరియా. రెండోసారి సివియర్ మలేరియా. పల్స్ లేదు, బ్రీత్ లేదు. ఫ్యామిలీ మెంబర్స్ ఏమొచ్చి ఏడుస్తున్నారు. కాఫిన్లో పెట్టిన కొద్ది సమయంలోనే అతను మళ్ళీ కాఫిన్ కదిలించి ఓపెన్, I am alive అని చెప్పినట్లుగా వార్తలు వచ్చాయి. మూడవది భారీ కార్ యాక్సిడెంట్. డాక్టర్స్ మళ్ళీ డిక్లేర్ చేశారు బ్రతికే ఛాన్స్ లేదు. కొన్ని గంటల తర్వాత అతని శరీరం చిన్న రూపంలో స్పందించి డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. Ismail మళ్ళీ బ్రతికాడు. నాలుగోది పాము కాటు. పాము కాటు వల్ల అతడు అక్కడికక్కడే స్పృహ తప్పిపోవడంతో విలేజర్స్ అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. హాస్పిటల్లో డెడ్ అని ప్రకటించారు. కానీ మార్చురీకి తీసుకెళ్లిన సమయంలో అతని శ్వాస తిరిగి వచ్చింది. ఐదోది ఇంట్లో అగ్ని ప్రమాదం జరగడం వల్ల అతను అక్కడికక్కడే కొలాప్స్ అవ్వడంతో rescue team no heart beat అని ప్రకటించినప్పటికీ అంబులెన్స్లో అతని హార్ట్ బీట్ మళ్లీ కనిపించింది. ఆఖరిసారి కూడా ఒక ఆకస్మిక కుప్పకూలుదల వల్ల తర్వాత డాక్టర్స్ మళ్లీ డెడ్ అని ప్రకటించారు. కానీ కొద్ది వేళలో అతను తిరిగి చూడబడినట్లు పత్రికల కథనం. గ్రామం, కుటుంబం ఇప్పుడు భయంతో, ఆశ్చర్యంతోనే ఉన్నారు. ఈ సంఘటనలు అనేక ఆన్లైన్ వార్తా సైట్లు రిపోర్టులు చేశాయి. కానీ పూర్తి మెడికల్ రికార్డ్స్ నిర్ధారణ చేయటం అంత సులువు కాదు. కొంతమంది చెబుతున్నారు లాజరస్ ఫినోమినాన్ వంటిది ఉండవచ్చని. మరికొందరు దీన్ని సూపర్ న్యాచురల్గా చూస్తారు. మీకు ఏమనిపిస్తుంది?